హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే వింటర్ స్పెషల్ స్లీవ్స్. అందరూ లాంగ్ స్లీవ్స్ 3/4 అనేది చూపిస్తున్నారు కదండి, అందరికి అది వచ్చేసింది. అయితే షార్ట్ స్లీవ్స్ అడిగిన వాళ్ళకి షార్టే కావాలి కదండి, కస్టమరు ఒకళ్ళైతే అడిగేశారు. అయితే ఇప్పుడు షార్ట్ స్లీవ్స్ కోసము మనము 5 ఉంటే హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఉంటే 9 ఇంచెస్ తీసుకున్నాను, అంటే 4 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు, లూజ్ వచ్చేసి 9 ఇంచులు. ఓకే, ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ 3 ఇంచులు వచ్చేసి లోతు తీసుకున్నాను. ఓకేనా? ఇలా ఈ విధంగా అయితే మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు హ్యాండ్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ మధ్యలోకి ఫోల్డింగ్ కనిపిస్తుంది కదా, హ్యాండ్ మధ్యలోకి ఒక మార్కింగ్ చేసుకోండి, అంటే ఒక గీత లాగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇది క్రీమ్ కలర్ కాబట్టి మీకు మార్కింగ్ అయితే కనిపించకపోవచ్చు, నేను మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు, అంటే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బారుగా ఒక గీత గీసుకోవాలి, అటువైపును కూడా ఇటువైపును కూడా. ఓకే, ఇలా 3 గీతలు అయితే వస్తాయి మనకి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద నుంచి చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ ఒకటి చేసుకోండి. ఇలా బార్కి ఒక గీత గీయాలి అడ్డంగా. ఇలా 1 ఇంచుకి 1 ఇంచుకి ఇలా గీతలు గీసుకోండి. బాక్సెస్ లాగా రావాలి మనకి. ఇలా బాక్సెస్ బాక్సెస్గా ఎన్ని వస్తాయి మీకు అన్ని గీసుకోండి. ఓకే, నాకైతే పైన ఒక హాఫ్ ఇంచు మిగిలింది. మీరు కూడా ఇదే కొలత తీసుకుంటే మీకు కూడా అంతే మిగులుతుంది. ఈ విధంగా గీసుకున్న తర్వాత సూది దారం తీసుకోండి, సేమ్ కలరు. మనము ఈ హ్యాండ్ తిరగేసి పెట్టుకున్నామండి, అంటే రాంగ్ సైడ్ లోపల వైపు ఉంది. ఈ విధంగా గీసుకున్న తర్వాత సూది దారం అనేది రెడీ చేసుకుని పెట్టుకోండి. దానికంటే ముందు చూడండి, పైన షోల్డర్ దగ్గర నుంచి నేను దీనికి మార్క్ చేస్తున్నాను. ఒక్క బాక్స్లోనే మార్క్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా క్రాస్గా ఒక మార్జిన్ వేసుకోండి. కింద ఇంకో బాక్స్లో ఆపోజిట్ పక్కన బాక్స్లో ఇలా పైకి గీయండి, ఇలా పైకి, మళ్ళీ కిందన బాక్స్లో ఇలా పైకి.
కింద నుంచి స్టార్ట్ చేసి ఇలా పైకి అలా గీసుకోండి. ఇలా ఆపోజిట్ అంటే మనకి జడ ఎలా మార్కింగ్ వస్తుందో అలాగా మార్క్ చేయాలండి. మీకు ఫుల్ క్లారిటీ కావాలంటే నా ఛానల్లో లాంగ్ స్లీవ్స్ కూడా స్టిచ్ చేసిన వీడియో ఉందండి, అదైతే వాచ్ చేసేయండి. ఇలా ఎన్ని బాక్సులు ఉంటే అన్ని బాక్సులకి ఒక బాక్స్ విడిచి ఒక బాక్స్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక బాక్స్ విడిచేసాను, ఇంకో బాక్స్కి మార్క్ చేశాను. అలాగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకోండి. సూది దారం తీసుకోండి. ఇప్పుడైతే సూది దారం తీసుకుని షోల్డర్ దగ్గర నుంచి అంటే గూడు దగ్గర నుంచి మనము కుట్టుకోవాలి. ఇక్కడైతే తీస్తున్నానండి దారము. ఇలా తీసుకుని క్రాస్ మార్క్ చేసుకున్నాం కదా మనము, ఇక్కడ వరకు నీడిల్ తీసి దీన్ని చేయి సహాయంతో ఇలా దారం లాగేసేయాలి. ఇప్పుడు రెండు క్లాత్స్ కలిపి కదిలిపోకుండా గట్టి కుట్టు వేయాలి. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి కిందికి బాక్స్ దగ్గరికి సూది పైకి తీసి లాగొద్దు ఇది. ఓకే, స్ట్రైట్ది ఎప్పుడైనా లాగొద్దు, అక్కడ కదిలిపోకుండా గట్టి కుట్టు వేయాలి. ఇప్పుడు క్రాస్గా పైకి దీన్ని లాగేసేయాలి. సైడ్ది ఎప్పుడైనా సరే ఇదిగో ఇలా లాగేసేయండి. స్ట్రైట్గా కుట్టేస్తున్నాం కదా, దాన్ని మాత్రం అస్సలు లాగొద్దు. ఓకేనా, అప్పుడే మనకి మోడల్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు పైనుంచి కిందికి, పైనుంచి కిందికి, కింద నుంచి పైకి. ఓకే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి, ఇలా కుట్టుకుంటూ వెళ్ళండి. సేమ్ ప్రాసెస్ అండి, హ్యాండ్ మొత్తం మనకి చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఒక్కసారి మీరు మనసు పెట్టి అర్థం చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మోడల్ స్లీవ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు అండి. దీనికోసం మనీ కూడా మనము ఎక్కువే తీసుకోవచ్చు. ఓకేనా, వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే కూడా. ఓకే, ఇలా చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి. మీరు ట్రై చేయండి, వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి ఫస్ట్ అయితే. ఒకవేళ అది వస్తే కనుక కస్టమర్స్కి కుట్టేయచ్చు మనం. ఓకే, ఇప్పుడు దాకా నేను నిదానంగా చూపించాను కదండి, ఇప్పుడైతే నేను ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని.
మనము 1-2 సార్లు ట్రై చేస్తే చాలండి, ఇది వస్తుంది రాదు అనేది అంటే ఏది రాదు, వస్తుంది అనుకుంటే ఏదైనా సరే చేసేయచ్చు మనం. ఓకే, చూస్తున్నారుగా మనం కుట్టుకుంటూ వెళ్తుంటే పైన డిజైన్ ఎలా వచ్చిందో, చాలా బాగా వస్తుంది కదా. లాస్ట్ వరకు అయితే వచ్చేసిందండి. ఇక్కడైతే గట్టి ముడి వేసి తీసేద్దాము. దారము కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే తిరిగేసి చూద్దాము. చూడండి, జడ అల్లిన మాదిరి చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర వచ్చేసి జస్ట్ ఇలా మడిచి ఉబ్బెత్తుగా లేకుండా ఒక కుట్టు వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర వచ్చేసి ఇంకో క్లాత్ ఉంటే తీసుకుని జాయింట్ చేసుకోవాలండి. ఆపోజిట్ కలర్ అయినా పర్వాలేదు, సేమ్ కలర్ అయినా పర్వాలేదు. ఇప్పుడైతే నేను సేమ్ కలర్ యూజ్ చేస్తున్నాను. దీనికి క్లాత్ ఎంత తీసుకోవాలంటే 2.5 ఇంచులు కానీ 2 ఇంచులు కానీ, హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత పొడవు తీసుకోండి. ఓకే, ఇప్పుడు చేయి అంటే హ్యాండ్ ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ తిరగేసి జాయింట్ చేస్తున్నాను నేను. తిరిగేసి మనం పైకి తిప్పుకుందాము. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా జాయింట్ చేసుకుందాం. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఖర్చులేమి అంటే పీసులేమి బయటికి రాకుండా ఇలా లోపలికి పెట్టేసి మడిచి కుట్టాలి. చూడండి, ఇదిగో ఇలా ఈ విధంగా ఇలా ఒకటి మడితి, ఒకటి మడిచిన తర్వాత మళ్ళీ ఇంకొక మడత లోపలికి వేసి ఇలా ఒక హాఫ్ ఇంచు పైనే ఉండే విధంగా బయటికి కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత నేను దీనికి ఆపోజిట్ కలర్, ఇది క్రీమ్ కలర్ కదండి, గ్రీన్ కలర్ లేస్ తీసుకున్నాను. ఆల్రెడీ దీనిలో గోల్డ్ ఉంది గ్రీన్ కలర్లో కాబట్టి ఇది తీసుకున్నానండి. మీరు మీ చాయిస్ ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, మధ్యలో అయితే కుట్టు దగ్గర నేను వేసేస్తున్నాను. ఇది వేసిన తర్వాత హ్యాండ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఆఖరి ఘట్టం అండి. దీనికి ఇలా ప్లీట్స్ పెట్టుకోవాలి మనం, అప్పుడే హ్యాండ్కి వచ్చేది అందం అనేది కనిపిస్తుంది. ఓకే, ఇలా వచ్చేసి ఎదురు ప్లీట్స్ పెట్టాలి, అంటే మిషన్కి ఎదురు, ఇట్లా ఎదురు. ఓకే, మనకి ఎన్నైతే ఉంటాయో 3 వస్తాయి, అటు సైడ్ ఏమో 4 వస్తాయి. ఒక సైడ్ ఒకటి తగ్గిద్దండి, ఏం పర్వాలేదు. మనకు మోడల్ కావాలి, ఎన్ని ప్లీట్స్ వచ్చినాయి అనే కాదు కదా. ఇలా 3 ప్లీట్స్ వస్తాయి, ఒకవైపు అయితే ఒకటి ఎక్స్ట్రా వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది. ఇటు సైడ్ ఇటు తిప్పాలి, మన వైపు తిప్పుకోవాలి. కుచ్చు పెట్టడం అనేది మన వైపు ఉండాలి. ఓకే, ఇందాక మిషన్ వైపు పెట్టాం కదా, ఇప్పుడు మన వైపు.
చూడండి, ఇలా కుచ్చు పెట్టిన తర్వాత హ్యాండ్కి ఎంత అందం వచ్చిందో కదా. అంతేనండి, హ్యాండ్ అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. 5 నిమిషాలు మీరు దీనికి కేటాయిస్తే పని అయితే అయిపోతుంది. మనకి డిజైనర్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.